హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. నేనైతే ఇప్పుడు బయటికి వెళ్ళాను ఈవినింగ్, నాకు ఏమన్నా తినబుద్ధి అవుతుందని. అయితే నేను బజ్జీ మసాలా తెచ్చుకున్నాను. నాకైతే ఈ అంకుల్ కాడ అయితే బాగా ఇష్టం, బాగా చేస్తాడు ఆ అంకుల్ స్నాక్స్, చెక్క మసాలా, బొరుగుల మసాలా, పానీపూరి, ఇంకా మామిడి అల్లంతో కూడా చేస్తాడు. బాగుంటాయి అంకుల్ కాడ, వాళ్ళు బాగా చేస్తారు, బాగా తినబుద్ధి అయితే ఎప్పుడు తింటూనే ఉంటా ఆడికి పోయినప్పుడు పక్కా. ఇప్పుడైతే ఇదైతే చూడండి, ఇవన్నీ బజ్జీ మసాలా అంట. ఇది చూపిస్తా దగ్గరకు వచ్చి. ఇది చూడండి బజ్జీ మసాలా, వాసన అయితే మంచిగా వస్తుంది. దీంట్లో ఏం లేదండి, ఇదో ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర. కానీ బాగుంది. ఇంతకుముందు ట్రై చేశాను నేను. మిర్చి కారం ఉంది. టేస్ట్ అయితే బాగుందండి. బాగా ఇందులో నిమ్మకాయ రసం కూడా పిండినట్టున్నాడు అంకులు. బాగుంది టేస్ట్. ఎప్పుడు బయటకు ఏదో ఒకటి తెచ్చుకొని తినని ఉండను నేను, ఏదో ఒకటి తింటూనే ఉంటా. తక్కువ పోతా బయటికి, ఇంకా పోయిన ప్రతిసారి తింటా. నా లెక్క మీరు కూడా తింటారా? తింటే పక్కా లైక్ అయితే వేసుకోండి. ఒకసారి చెక్క మసాలా కూడా నేను చూపిస్తా మీకు, తెచ్చుకొని తినేది అది ఎట్లుంటుందో కూడా చూపిస్తా. బాగుంటుంది చెక్క మసాలా. కారం ఉంది కానీ బాగుంది టేస్ట్. ఉందో ఇంకో బజ్జీ, దీని లోపల కూడా స్టఫ్ బాగా వేసిండు చూడండి.
కారం. టేస్ట్ అయితే సూపర్. నా లెక్క ఫుడ్ లవర్స్ ఉన్నారా మీరు కూడా? అంటే కొత్తిమీర అక్కడక్కడ ఉల్లిగడ్డలు, కొంచెం క్యారెట్ ఉంటే మొత్తం తీసుకొని తింటున్నా. కారం బాగుంది. కారం అయితే బా చాలా ఎక్కువ ఉంది కారం. మిరపకాయ కారం వస్తుంది. నా నాలుక చూడండి ఎర్రగైంది. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే ఇలాంటి మరిన్ని ఫుడ్ ఈటింగ్వి ఏమన్నా ఇంకా చూడాలి అనుకుంటే పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.